అందరి అంచనాలను నిజం చేస్తూ కీలక వడ్డీ రేట్లను RBI ఎట్టకేలకు సవరించింది. రెపో రేటుపై 25 బేసిస్ పాయింట్లను RBI తగ్గించింది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను RBI గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. దీంతో రెపో రేటు 6.50% నుంచి 6.25 శాతానికి దిగొచ్చింది. దాదాపు ఐదేళ్ల తర్వాత వడ్డీ రేట్లను తగ్గించడంతో రెపో రేటు 6.25 శాతానికి చేరుకుంది. చివరగా కోవిడ్ పరిణామాలతో 2020లో రెపో రేటును 40 బేసిస్ పాయింట్ల మేర RBI తగ్గించింది. RBI వడ్డీ రేట్లను సవరించడం రెండేళ్ల తర్వాత ఇదే తొలిసారి. 2023 మేలో రెపో రేటును 25 బేసిస్ పాయింట్లను పెంచిన తర్వాత నుంచి కీలక వడ్డీ రేట్లను RBI యథాతథంగా ఉంచుతూ వస్తోంది. తాజా నిర్ణయంతో రుణాలపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు గవర్నర్ సంజయ్ వెల్లడించారు. ఖర్చులను పెంచడానికి, వృద్ధిని ప్రోత్సహించడానికి కేంద్ర బడ్జెట్లో వ్యక్తిగత పన్ను రేట్లను తగ్గించిన నేపథ్యంలో ఈ నిర్ణయం రావడం గమనార్హం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణం 4.8% ఉంటుందని RBI అంచనా వేసింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో దేశ జీడీపీ వృద్ధి రేటు 6.7 శాతంగా ఉంటుందని, ద్రవ్యోల్బణం 4.2 శాతంగా ఉండొచ్చునని అంచనా వేసింది.